నలభై రెండు శాతం రిజర్వేషన్లు విద్యా ఉద్యోగాలు స్థానిక సంస్థలపై ఎలా సాధించాలనే అంశంపై ఒక ప్రెస్ మీట్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన ముఖ్యంగా బాలరాజు బాలరాజు గౌడ్ గారు ఆధ్వర్యంలో జరిగింది. అదేవిధంగా జస్టిస్ ఈశ్వరయ్య గారు, విశారదన్ మహారాజు గారు కూడా పార్టిసిపేట్ అయినారు. సో ఇక్కడ మేము ఏంటంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థలో ఇచ్చినటువంటి జీవోను హైకోర్టు స్టే విధించిన నేపథ్యంలో నలభై రెండు శాతాన్ని ఎట్లా సాధించుకోవాలి, ప్రజలను ఎట్లా సమాయత్తపరచాలి, ప్రజలకు ఏ విధంగా అన్యాయం జరుగుతుందనేది వివరించాలి. అదేవిధంగా ప్రజలను సంఘటితపరిచి రేపు వాళ్ళని చైతన్యపరిచి రేపు ఉద్యమ రూపంలోకి ఎట్లా తీసుకురావాలనే అంశాలపైన మేము ఇక్కడ ఒక సమావేశం నిర్వహించినాం. మా కార్యాచరణను కూడా ప్రకటించడం జరిగింది. సో మేము ఇరవై నాలుగో తేదీన ఇందిరా పార్క్ వద్ద ఒక పెద్ద బహిరంగ సమావేశం ఏర్పాటు చేస్తాం. ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎక్కడెక్కడ సభలు నిర్వహించి ప్రజల్ని సమాయత్తపరుస్తామనే విషయాన్ని తెలియజేస్తాం. దీనికి గాను మేము ఏం చెప్పినామంటే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనా సమితి అని ఒక సాధనా సమితిని ఏర్పాటు చేస్తాం. ఇందులో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళని మా దాంట్లో ఎన్రోల్మెంట్ చేసుకోమంటున్నాం. ఒక త్రీ డేస్లో ఈ కమిటీ కూడా ప్రకటిస్తాం. అదేవిధంగా ఇందులో ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు వచ్చినా పర్వాలేదు, కానీ వాళ్ళు ఖచ్చితంగా మా నియమ నిబంధనలతో వాళ్ళు నిర్వ నడవాల్సి ఉంటుంది. వాళ్ళు నాయకత్వం వహించడానికి వీల్లేదు. రెండోది ఏంటంటే మేము అన్ని రాజకీయ పార్టీలను విమర్శిస్తాం కాబట్టి వాళ్ళకు తట్టుకునే ధైర్యం ఉంటారండి, లేకుంటే లేదని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రేపు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్తో ప్రజలను స సమావేశాలు జిల్లాలలో కంప్లీట్ అయిన తర్వాత ఇందిరా పార్క్ వద్ద కూడా ఒక పెద్ద భారీ బహిరంగ సభ నిర్వహిస్తాము. సో ఇది మేము ఇవాళ అనుకున్న కార్యాచరణ. తర్వాత ఈ నలభై రెండు శాతంకు సంబంధించి ప్రధానమంత్రికి కూడా ఒక లేఖ రాసినాము. వారి అపాయింట్మెంట్ ఇస్తే మేము కూడా వెళ్తామని చెప్పినాం. అదేవిధంగా లీగల్ బ్యాటిల్ కూడా హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ మేము కొనసాగిస్తాం. సో నలభై రెండు శాతం సాధన కొరకు ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలు మేము అనుసరించడానికి సంసిద్ధంగా ఉన్నాం.
అంటే ఇటు పద్దెనిమిదో తారీఖు నాడు బంద్ పిలిపిస్తే సో దానికి మద్దతు ఇస్తున్నారు. ఇంకోటి హరికృష్ణ గాజుల వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తున్నారు.
లే మేము ఎవరు బీసీ కొరకు వాళ్ళు మద్దతు కొరకు అంటే బీసీల కొరకు కాల్ ఇచ్చినా దానికి మేము హండ్రెడ్ పర్సెంట్ రెస్పాండ్ అవుతాము. మాకేం బాధ లేదు. ఆ పద్దెనిమిదో తారీఖు కాల్ కూడా సక్సెస్ కావాలని కోరుకుంటాం. మే మేము బీసీల కొరకు పనిచేస్తున్నాం కాబట్టి ఇందులో విభేదాలు ఏమి లేవు. వారి పంత వేరు, అంటే వారు ఒక పద్ధతిలో పోతున్నారు, మేము పద్ధతిలో పోతున్నాం. బట్ సమ్మెలో వాళ్ళు ఇచ్చిన బంద్లో మాకు కూడా మా సమ్మతమే, మాకేం వ్యతిరేకం లేదు.
Thank you sir.